ధర్మరాజు తన వారిని నరకములో చూసి కలత చెందుతున్నాడు. ధర్మరాజు ఒక్కసారిగా నిశ్చేష్టుడై, అయ్యో భగవంతుడా, మా తమ్ములకు ద్రౌపదికి ఈ దుర్గతి పట్టడం ఏమిటి? వారు ఏ పాపం చేశారని ఇటువంటి నరకయాతనలు అనుభవిస్తున్నారు? ఇంద్రుడు, దేవతలు పరమ నీచులు కాకపోతే నా తమ్ములకు ద్రౌపదికి ఇలాంటి నరక బాధలు అనుభవించవలసిన అగత్యము ఏమిటి? ఇక్కడ ధర్మము లేదు, న్యాయము లేదు. లేకున్నా నా తమ్ముళ్ళు ద్రౌపది సామాన్యమైన వారా? వారు పరమ నిష్ఠాగరిష్ఠులు, సత్యము దయ కలిగిన వారు, దానశీలురు, యజ్ఞయాగములు చేసిన వారు. అటువంటి వారికి ఈ దుర్గతి పట్టడం ఏమిటి? కనీసము జీవితంలో ఒక్కరికి కూడా మేలు చేయని సుయోధనుడికి స్వర్గ సుఖాలా? అతడి చుట్టూ అంతమంది దేవకాంతలా? అంతులేని భోగాల? కనీసము వీసమెత్తైనా పాపము చెయ్యని నా వారికి నరకయాతనలా? దైవము, న్యాయము, ధర్మము మరిచినట్లుంది అని చింతించసాగాడు ధర్మరాజు. ఇదంతా నిజమా లేక దేవతల మాయ, నా భ్రాంతియా, లేక నేను కలగంటున్నానా అని పరిపర విధములు చింతించసాగాడు. ధర్మరాజుకు ఇంద్రుడి మీద చాలా కోపం వచ్చింది. పక్కనే ఉన్న దేవదూతను చూసి, ఓ దేవదూత, ఇక నాకు నీ సాయము అవసరం లేదు. నిన్ను ఎవరు పంపారో వారి వద్దకు తిరిగి వెళ్ళు. నా తమ్ముళ్ళు, నా భార్య నరక బాధలు అనుభవిస్తున్నప్పుడు నాకు స్వర్గసుఖాలతో పని లేదు. వారు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. నా మాటలు యథాతథంగా ఇంద్రుడికి చెప్పు అని అన్నాడు. దేవదూత ఇంద్రుడి వద్దకు వెళ్ళి జరిగిన విషయం చెప్పాడు. వెంటనే దేవేంద్రుడు దిక్పాలకులను, దేవఋషులను తీసుకుని ధర్మరాజు వద్దకు వచ్చాడు. యమధర్మరాజు కూడా తన కుమారుడిని అనునయించడానికి వారితో వచ్చాడు. వారి రాకతో అక్కడ ఉన్న వాతావరణం అంతా మారిపోయింది. నరక యాతనలు లేవు, దుర్గంధమూ లేదు. శవాల గుట్టలు మాయమయ్యాయి. ఎముకల పోగులు లేవు. పాపుల ఆక్రందములు ఆగిపోయాయి. పైన తిరుగుతున్న కాకులు గద్దలు లేవు. వైతరిణి నది జాడలు లేవు. పిల్ల తెమ్మరలు వీచసాగాయి. ఆహ్లాదకరమైన చల్లని వాతావరణంతో అంతటా మనోహరమైన పరిస్థితి నెలకొంది. ఆ సమయంలో ధర్మరాజు వద్దకు రుద్రులు, గంధర్వులు, వసువులు, ఆదిత్యులు, నాగులు, సిద్ధులు ఆనందంగా వచ్చారు. అప్పుడు ఇంద్రుడు ధర్మరాజుతో, నీవు నరకములో ఉండడము ఏమిటి? నిన్ను తీసుకుని పోవడానికి దేవతలు అందరూ ఇక్కడికి వచ్చారు. నీకు శాశ్వత బ్రహ్మలోక పదవి లభించింది. నీలోని వికారములు అన్నీ నశించాయి. నీకు సద్బుద్ధి కలిగింది. ధర్మనందన, ఒక్క మాట, రాజ్యంతో నరకం ధ్రువం అని వేదములు చెప్తున్నాయి. అంటే రాజ్యము చేసిన వాడికి నరకము తప్పదు. అందుకే నీకు నరకద్వార దర్శనం అయింది.
ధర్మనందన, పుణ్యము పాపము ఒకదానిని వెంట ఒకటి ఉంటాయి. పుణ్యము చేసుకున్న వారికి స్వర్గము, పాపము చేసుకున్న వారికి నరకము ప్రాప్తిస్తుంది. కొద్దిగా పుణ్యము చేసుకున్నవాడు తాను చేసుకున్న పుణ్యముకు సరిపడా స్వర్గ సుఖములను ముందుగా అనుభవించి తరువాత దీర్ఘకాలము నరకవాసము చెయ్యాలి. కొద్దిగా పాపము చేసిన వారు ముందుగా నరకయాతన అనుభవించి తరువాత స్వర్గ సుఖాలను దీర్ఘకాలము అనుభవించాలి. ఇది ఇక్కడి నియమము.